ఇప్పుడు నువ్వు సోహెల్ రియాక్ట్ అయిన దాని గురించి నువ్వు ఒక వీడియో తీసినావు కదా, బాడీ షేమింగ్ చేసిండు, అది షేమింగ్ చేసిండు, నన్ను ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పేసి మాట్లాడినావు కదా. సో నేను ఒక పాయింట్ నేను క్లియర్గా అడుగుతా, ఈ దమ్ము నీకుందో చెప్పు. ఇప్పుడు సోహెల్ మూవీ కాబట్టి ఇవన్నీ నువ్వు చెప్పగలిగినావు, నీకు పాయింట్ ఫోర్ ఫైవ్ టమాటో ఇవ్వగలిగినావు సినిమాలకి. అదే ఒకవేళ పవన్ కళ్యాణ్ సినిమా కానివ్వండి, మహేష్ బాబు సినిమా కానివ్వండి, ప్రభాస్ సినిమా కానివ్వండి, అల్లు అర్జున్ సినిమా కానివ్వండి, ఇట్లాంటి సినిమాకి నీ పాయింట్ ఫోర్ ఫైవ్ టమాటో అన్న స్ట్రాటజీని అప్లై చేయగలుగుతావా? ఒకవేళ అప్లై చేస్తే నువ్వు మళ్ళీ థియేటర్ నుంచి బయటికి రాగలుగుతావు? లేదు, వంద పర్సెంట్. ఎన్ని చూస్తే థియేటర్ల దగ్గర గొడవలు. అయితే ఇలా సోహెల్ రియాక్ట్ అయిన దాని గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు నాకు నవ్వు వచ్చింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒకటి వెనక సపోర్ట్ ఉన్నోడు, ఫ్యాన్ బేస్ ఉన్నోడు, ఏమన్నా సినిమా తీసినప్పుడు ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి సినిమా బాగాలేకపోయినా ఎవడైనా థియేటర్ల ముందట తప్పుగా రివ్యూ చెప్పినా కానీ పొంగి బలకొడతారు, అక్కడనే ఉంది. అది సాధారణంగా తెలుసు, అందరికీ తెలుసు, యూట్యూబ్లో ఎన్ని చూస్తారు. అట్లాంటిది సోహెల్కి ఆయన పూర్తిగా సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇప్పుడు అంత ఫ్యాన్ బేస్ నుంచి వెళ్ళే ఫ్యాన్ బేస్ అయితే లేదు. బిగ్ బాస్లో ఎంతో మంది అభిమానించవచ్చు, నీకు ఓట్లు వేయవచ్చు, అదంతా వేస్ట్. అదంతా ఏదో జరిగింది, ఏషిల్లో అయిపోయింది, అది వేరు. బిగ్ బాస్ అన్నది వేరు, సినిమా ఇండస్ట్రీ వేరు. సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి సోహెల్కి పూర్తిగా జీరో ఫ్యాన్ బేస్ అని చెప్పేసి ఒకవేళ అనుకుందాం. అదే పొజిషన్లో నేను ఆడో లేవో నువ్వు ఎవరో ఉన్నా, నువ్వు ఒక సినిమా తీసినావు కష్టపడి, ఎవరిని బిగ్ బాస్ని బిగ్ బాస్ బిగ్ బాస్ని ఆధారంగా చేసుకొని నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, సో నాకు సినిమా ఆడుతుందిలే అని ధైర్యం పెట్టి ఒక ఐదు కోట్లు పెట్టి సినిమా తీసినావు. సినిమా తీసిన తర్వాత నాలాంటోడో ఇంకెవడో వచ్చి సినిమా బాగాలేదు, స్ట్రాటజీ ప్లే చేసి క్యాస్టింగ్ ఇంత, ప్రొడక్షన్ ఇంత, స్టోరీ బాగాలేదు, స్టోరీ రైటింగ్ బాగాలేదు, డైలాగ్ డెలివరీ బాగాలేదు, ఓవరాల్గా సినిమా చెత్త ఉంది అని చెప్పేసి అంటే, ఇన్ని కోట్లు పెట్టి ఇన్ని రోజులు కష్టపడి ఒక సినిమాని మీ ఒక సినిమాను మీదికి తీసుకురావాలి స్క్రీన్ మీదికి అంటే ఎంత కష్టం అన్నది చేస్తుంది. నువ్వు చెప్పినావు, నువ్వు నువ్వు సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేసినావు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసినావు, దీంట్లో వర్క్ చేసినావు, దాంట్లో వర్క్ చేసినావు, నీకు నీ ఫ్యూచర్ ఫ్యూచర్ ఫిలిం చేయడానికి కావాల్సిన సత్తా నీ దగ్గర ఉందని చెప్తే నీ దగ్గర ఉంటే నువ్వు ఒక సినిమా నీకు అప్పుడు అర్థమవుతుంది. అంతేగాని అసలు అసలు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇప్పుడిప్పుడే మీదికి ఎదుగుదామని చెప్పేసి వచ్చిన వచ్చిన అట్లాంటి వాళ్ళకి నువ్వు నెగిటివ్గా రివ్యూ రివ్యూ ఇచ్చేసరికి వెనక మాట్లాడడానికి సోహెల్ సినిమా గురించి వెనక మాట్లాడడానికి ఫ్యాన్ బేస్ లేదు. నువ్వు అట్లా అన్నప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి గల్లా పెట్టేవాడని అడగడానికి అడగడానికి కూడా మనుషులు లేరు వెనకాల. మళ్ళీ ఇంకెవరు రియాక్ట్ కావాలి? సోహెలే కదా రియాక్ట్ అయ్యేది. మొన్న ఎప్పుడు ప్రభాస్ సినిమా వచ్చినప్పుడు ఎవరో ఒకరు వాగిళ్ళు ఈ సినిమా బాగాలేదు అన్నందుకు ఆ థియేటర్ ముందంటే పొల్లు పొల్లు చంపేళ్ళు. ప్రభాస్కి అవసరం లేదు కొట్టే అవసరం, ఎందుకంటే ఆయన ఆయన అభిమానించేటోళ్ళు, ఆయన ఫ్యాన్స్ అందరూ ఆ థియేటర్లు ఉంటారు. సో ఇట్లాంటివి వచ్చినప్పుడు చూసుకోవడానికి వాళ్ళు ఎనీ టైం ఉంటారు కాబట్టి సో ప్రభాస్ చేతులు ఇట్లా పవన్ కళ్యాణ్ ప్రభాస్ అయినా ఇట్లా చేతులు ఇట్లా తడిగుడ్డ ముఖం మీద వేసుకొని సపరేట్ పడుకోగలుగుతారు. కాకపోతే సోహెల్ పని చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ధైర్యం చేసి ఐదు కోట్లు పెట్టి సినిమా తీసిళ్ళు, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వచ్చి సినిమా బాగలేదని చెప్తే, చెప్పిన తర్వాత ఈ సినిమా ఇంకెక్కడ ఇంకెక్కడ అసలే స్టోరీ లేకుండా ఏ సినిమా ఉండదు, ఏ ఏ సినిమా కూడా తీయరు. సరే నా స్టార్టింగ్ తీసేటోడు ఖచ్చితంగా స్టోరీ లేకుండా రాడు. సరే వచ్చిండే అనుకో వచ్చిండే అనుకో వచ్చిండే అనుకో ఆయన ఆయనకు నువ్వు ఇలా నెగిటివ్గా మాట్లాడేసరికి నా ఐదు కోట్లు ఏడబోతాయో, నేను నేను ఇంత కష్టపడి తీసిన నా పని అంత ఏడబోతుందో, ఇవన్నీ ఏడబోతాయి అని ఎవరికైనా కోపం వస్తుంది, ఎవరైనా రియాక్ట్ అవుతారు. నిన్ను బాడీ షేమింగ్ చేయనే చేయలే. ఏమన్నాడంటే టమాటో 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 అమ్ముకుంటాడు కావచ్చు సాయంత్రం పూట, ప్రతిదానికి టమాటో అనే స్ట్రాటజీతోని ఇట్లా రివ్యూలు చెప్తా ఉంటాడు అని ఇట్లా చెప్పిండు. అంతేగాని నీ గురించి మాత్రం ఏం తప్పుగా మాట్లాడలేదు. కాకపోతే మళ్ళీ నువ్వే సింపతి యాంగిల్ని ట్రై చేసి నేను నిన్ను గౌరవిస్తా, నిన్ను అది చేస్తా ఇది చేస్తా, ఏంది ఇది అంటే? ఇప్పుడు ఇప్పుడు చిన్న హీరోలు ఇట్లా చిన్నగా సక్సెస్ అయ్యేటోళ్ళ గురించి మాట్లాడడానికి మీ దగ్గర దమ్ముంటుంది, మీరు రివ్యూ డైరెక్ట్ చెప్పడానికి అని చెప్పేసి ఉంటుంది. అన్ని రివ్యూ ఏమో థియేటర్లో చెప్తే, ఆడ చెప్తే ఈడ చెప్తే, ఈ రివ్యూ మట్టికి రూమ్లోకి వచ్చి ఎల్లో కలర్ బోర్డు వెనకేసుకొని మంచిగా తీరిగ్గా కూర్చొని ఏదో పని కట్టుకొని చెప్పినట్టు ఈ వీడియోకి రివ్యూ చెప్పినావు చూడు, ఎవరికైనా ఎట్లా అనిపిస్తుంది? ఎంత దారుణంగా అనిపిస్తుంది. నువ్వు ఫ్రస్ట్రేట్ అయితే మాత్రాన అంటే కొత్తోని మీద ఇది ఇంతలా పగ తీసుకోవాలా? ఇట్లాంటి రివ్యూలు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? అవసరం లేదు. ప్రతిదానికి మాట్లాడాలి, ఆర్గ్యూ చేయాలి. ప్రతి సినిమా గురించి అందామంటే ప్రతి సినిమాలో తొర్రలు ఉంటాయి. ఆయన ఏడ్చిండు అని చెప్పేసి అంటే ఏడవరా అబ్బాయి, ఏడవరా? ఎందుకు ఏడవరు? ఇంత సరే ఏదో స్టార్టింగ్లో స్ట్రగుల్స్లలో స్ట్రగుల్స్ నుంచి వెళ్ళే బయటకు వస్తూ ఉంటారు. అట్లాంటి టైంలో ఇంకా స్ట్రగుల్ చేసే నీలాంటి రివ్యూలు వస్తా అంటే ఎవడైనా ఏడతాడు. ఆయన మా ఏరియా కూడా కాదు, సోహెల్ కూడా మా ఏరియానే, ఏరియా అని కాదు ఇక్కడ నేను చెప్పేది. ఇలా పల్లవి ప్రశాంత్ గురించి అని చెప్పేసి అంతగానం కొట్లాడిలే. పల్లవి ప్రశాంత్ కంటే రైతు బిడ్డలు ఎవరు లేరా? కాకపోతే ఎందుకు కొట్లాడి? ధైర్యం చేసి ముందుకు వచ్చిండు ముందుకు వచ్చిండు ఎవడేమనుకున్నా నాకు ఏది నాకేందని చెప్పేసి ఆయన పైన చేసుకుంటూ పోయిండు కాబట్టి ఆయన సక్సెస్ అయిండు. సో ఏంటంటే ఇప్పుడు అట్లాంటి వైఖరిలోనే సినిమా హిట్టో ఫ్లాప్ స్టోరీ ఉందో లేదో ఆయన ట్రై అయినా చేసిండు, ఆయన బెస్ట్ ఆయన ఇచ్చేసిండు. అది సరే ఆ రివ్యూ చెప్పకుండా సినిమా చూడండి అని ఒక ఒక ముచ్చట చెప్పిందంటే ఆయన బడ్జెట్ అయినా కొత్త నెక్స్ట్ సినిమా ఇంకా కాన్ఫిడెన్స్తో మంచిగా తీసు కదా. ఎందుకు స్టార్టింగ్లో ఇంత స్ట్రగుల్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? స్టార్టింగ్లో ఇంతలా ఒత్తాల్సిన అవసరం ఏమున్నది? అంటే ఈ రోజు నీ రివ్యూలు అందరు చూస్తారని చెప్పేసి ఎట్లా పడితే అట్లా నోటికి ఎంత మాట్లాడితే అంటే ఇంకెవరికి మాటలు రావా? ఇంకెవడు మాట్లాడా? ఇంకెవడు అన్నం తింటలేడా? అందరు తింటారు, అందరూ మాట్లాడగలుగుతారు. సోహెల్ గురించి కానీ సినిమాల గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే ఒకవేళ నీకు అర్హత ఎప్పుడు ఉంటుంది అంటే నేను స్టార్టింగ్ వచ్చేటోని మీద నేను ఖచ్చితంగా నేను బ్యాడ్గా నేను కామెంట్స్ చేస్తా, సినిమా మంచిగా ఉంది మంచి లేదు పక్కన పెడితే ఇరవై నిమిషాల సినిమా చూసి కూడా నేను రివ్యూ పెడతా, నాకు ఒకడు ఎదగద్దు, ఒకడు బాగుపడొద్దు, ఒకడు ఒకడు అభివృద్ధి అభివృద్ధిలోకి రావద్దు అని చెప్పేసి కనుక నువ్వు ఫీల్ అయితే సోహెల్ గురించే కాదు, ఇంకా కొత్తగా ఎవరైతే యువకులు ఫ్యూచర్ ఫిల్మ్స్ తీస్తారో వాళ్ళ గురించి కూడా నువ్వు మాట్లాడు. కొత్తగా నీలాంటోడో నాలాంటోడో ఇంకెవడో ఇంకెవడో ఆ సినిమాలు ఇద్దామని నువ్వు సోహెల్కే ఇట్లా నువ్వు చేస్తే ఇంకెవడన్నా పాపం సినిమా ఇండస్ట్రీ మీద మోజు ఉంది, చెయ్యాలన్న ఆశ ఉండి యాక్టింగ్ స్కూళ్ళల్లా నేర్చుకొని యాక్టింగ్ చిన్నదో పెద్దదో పైసలు పెట్టి ఓ సినిమా తీయాలన్న ధైర్యం కూడా పోగొట్టేటట్టు ఏంది మాటలు? ఇదే నా కథ. ఆ గోదా ఏంటిది తెలంగాణ స్లాంగుని మడగత్తా. అరే నువ్వు ఒక విషయం చెప్తా బాయ్, నువ్వు కరీంనగరే అన్నావు, నువ్వు కరీంనగర్ ఉంటావో నువ్వు ఏడుంటావు నువ్వు ఏ తాండా ఉంటావు నాకు తెలియదు బా, అంతా పక్కన పెట్టు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది. అయిన స్లాంగ్ అదే, నా స్లాంగ్ అదే, ఎవరి స్లాంగ్ అయినా అదే మా ఏరియాలో. నువ్వు నువ్వు చేయలేదా స్లాంగ్ని? ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నా బాడీ షేమింగ్ చేసిన చేసినట్టు స్లాంగ్ గురించి అని చెప్పి నువ్వు షేమింగ్ చేయలే? నీదేటి పోతుంది. నువ్వు చేసేటి ఏమో మంచి పనులు, ఇంకోటి చేస్తాను చెడ్డ పనులా. ఇంకొకసారి భయ్యా పూల చొక్క భయ్యా, నువ్వు రివ్యూలు చెప్పు, మంచిగా చెప్పు, నువ్వు ఎట్లైనా చెప్పుకో, నీకు నచ్చితే నచ్చిందని చెప్పు, చెప్పు లే అని చెప్పు. పెద్ద పెద్ద హీరోలకు చెప్పు, చిన్న హీరోలు ఇప్పుడిప్పుడే డెవలప్ అయ్యేటోళ్ళు, ఇప్పుడిప్పుడే పైసలు పెట్టి మెల్లమెల్లిగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటోళ్ళకి, అట్లాంటి వాళ్ళకి నువ్వు డిమోటివేట్ చేసేలా నువ్వు ఇంకోసారి రివ్యూలు ఇస్తే మట్టుకి అది బాగుండదు భయ్యా. ఎందుకంటే ఎంతోమంది ఎంతోమంది యూట్యూబర్స్ నీలాగానే ఒక ఎలుగు ఎలిగినారు, అట్నే కనుమరుగైపోయినారు, అది కూడా తెలుసు నీకు. సో కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం మాటలు అదుపులో పెట్టుకొని అవతలోడు ఎవరు అన్నది చూసుకొని, ఎవరు అంటే పెద్ద పొడిచేటోడు పీకెటోడు అని నేను అంటలేను. ఏంటంటే అవతలోడు చిన్న హీరోనా లేకపోతే ఇప్పుడిప్పుడే సినిమా ఇండస్ట్రీకి వచ్చినోడా, అట్లాంటి వాళ్ళ మీద గురించి చెప్తాను. శ్రీకాంత్ కొడుకున్నాడు, శ్రీకాంత్ గారు కొడుకున్నాడు, ఇంకా అట్లా సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ కొడుకులు ఉన్నారు. ఏం వాళ్ళ సినిమాలకు చెప్పే దమ్ము లేదు నీకు? నీ గురించనే కాదు, నీ లెక్క కొత్త హీరోలని, కొత్తగా అభివృద్ధికి వచ్చేటోళ్ళని ఆ ఆపడానికి అడ్డం పడే నీలాంటి ప్రతి ఒక్కరి గురించి నేను మాట్లాడతాను, మాట్లాడతా కూడా. నువ్వు ఒకవేళ ఇది వీడియో చూసిన తర్వాత నువ్వేమనుకుంటా అన్నది కూడా నాకు సంబంధం లేదు, అది నీ ఇష్టం, నువ్వేమని అనుకో, నా ఒపీనియన్ ఇదే. ఇంకా మీ ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే నేను మాట్లాడింది రైటా తప్ప అనేది నాకు క్లారిటీ ఉంటుంది. అండ్ సోహెల్ భయ్యా, ఒకవేళ ఈ వీడియో చూస్తే నేను ఒకటే చెప్తున్నా, ఎవరన్నది ఏం పట్టించుకోకు, ఎవరితో సంబంధం లేదు, మన పని మనం చేసుకుంటావు. సినిమా చూస్తే చూసింది, పీక్తే పీకింది, నెక్స్ట్ సినిమా ఇచ్చి పడే. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ప్రతి అడుగును ఉంటూనే ఉంటారు, చే ఏమంటారు కాళ్ళలో కట్టబెట్టేటోళ్ళు. ఇట్లాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే మన టైం వేస్ట్. సో నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నీ నువ్వు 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 ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో ఇట్లాంటి నెగిటివిటీ నీ అభివృద్ధికి ఒక మెట్ అవుతుంది. So you move on your in your own future, అంతే. నువ్వు నీ ఓన్ వేలా నువ్వు మూవ్ ఆన్ అంతే, అంతకు మించి నేను చెప్పేది ఏం లేదు. And thank you so much. And video అయిపోయింది, మీరు చూసిన వెంటనే నాకు కామెంట్స్ పెట్టండి. Okay, thank you so. మీరు నాకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మంచిదే, మీరు ఏంటంటే మీ కామెంట్స్ ఏంటో నాకు చెప్పండి. Thank you so much.